Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్రీనివాస్.
మౌంట్ ప్రొడక్షన్ ఆధ్వర్యంలో సీజన్ 5 సౌత్ ఇండియా పోటీలలో విజేతగా M శిరీష. ఈ మేరకు హైదరాబాదు నగరంలో ప్రముఖుల మధ్య సత్కరించబడి స్వస్థలానికి చేరుకుంది. ఈ సందర్భంగా పెదబొడ్డేపల్లి మరిడి మహాలక్ష్మి ఆలయంలో శనివారం పౌర సన్మానం జరిగింది. ఇక్కడ విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఘన సన్మానం నిర్వహించారు. సన్మానానికి ముందు ప్రత్యేక అభిషేకం మరియు ప్రత్యేక పూజలు జరిపించి శిరీషను దీవించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీజన్ 4లో జరిగిన పోటీలలో తన ప్రతిభను గుర్తించి మోడల్గా ఎంపిక చేశారని, సీజన్ 5లో సౌత్ ఇండియా ఆయా రాష్ట్రాల నుంచి విచ్చేసిన అనేక మంది మధ్య తనను బెస్ట్ మోడల్గా ఎంపిక చేసినట్లు తెలిపారు. తన సొంత ప్రాంతంలో సన్మానం పొందడం తనకు ఎంతో సంతోషంగా ఉందని, దీన్ని ప్రోత్సహించిన చంద్రశేఖర్, అలాగే విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కోసూరు సూరిబాబు మరియు కమిటీ ప్రతినిధులకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. మోడలింగ్ వృత్తిలో సినీ పరిశ్రమలో కాలుమోపి అనేక విజయాలు సాధించానని, ఆత్మస్థైర్యం నాకు ఉందని, తద్వారా వచ్చే ఆదాయంలో సామాజిక సేవ చేయాలనే ఆలోచన కూడా తనకు ఉన్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారందరూ శిరీషను అభినందించారు. అలాగే భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు కానుగుల బాబ్జీ, తంగేట ఆచారి, కొత్తపల్లి రమణ తదితరులు పాల్గొన్నారు.
విజ్ఞానమనే జ్యోతులను వెలిగించి, విజ్ఞానమనే జ్యోతులను వెలిగించి, అజ్ఞానమనే చీకటిని తొలగించి, సుజ్ఞానం పథంపై ప్రజ్ఞాన భాస్కరుడై జగతికి వెలుగు చాటేవాడే గురువు. గురువు మన జ్ఞాన దాహాన్ని తీర్చే రక్షిత మంచి నీటి చెరువు. గురువంటే తెలుసుకో, గుండెలోనే దాచుకో, అక్షర బ్రహ్మనిప్పుడు ఆత్మలోనే తలుచుకో. దేవుడి కంటే గురుదేవుడే గొప్పవాడని సాందీపుడనే సాందీప పాదాలను స్పృశించి సర్వ జగతికి చాటాడు సర్వ జగతి రక్షకుడు. సీతమ్మ వారు సీతమ్మ తల్లిని శ్రీరామచంద్రుడు చేతిలో పెట్టే ముందు జనక మహారాజు ఒక మాట అన్నాడట. అయ్యా రామచంద్ర, మీరు శివధనుసుని విరిచి ఎరగొట్టారనో, దశరథ మహారాజు బిడ్డనో, కూసల దేశాధినేత బిడ్డనో, నా బిడ్డని మీకు ఇవ్వలేదు. విశిష్టుడైనటువంటి వశిష్ఠ మహర్షి యొక్క శిష్యుడని నా బిడ్డని నీకు ఇచ్చాను సుమా, ఇచ్చానయ్యా. అదండి గురువు యొక్క గొప్పతనం. అందరికీ నమస్కారం అండి. చిరంజీవి శిరీష అనే అమ్మాయి సౌత్ ఇండియా మోడల్గా సెలెక్ట్ అయినందుకు మేమందరం గర్వపడుతూ మా బొడ్డపల్లి విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి చిన్న సత్కార్యం చేసి ఆ అమ్మాయిని మున్ముందుకు ఇంకా సేవా సంఘాల్లో మంచి మంచి పేరు సంపాదించాలని, ఘన విజయాలు సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బొడ్డపల్లి విశ్వబ్రాహ్మణ సేవా సంఘం.